Hi hello, welcome to 24/7 news TV. ఈ రోజు మనతో పాటు బీజేపీ లీడర్ PremGandhi గారు ఉన్నారు. నమస్తే సార్.
నమస్కారం.
సార్, ఇప్పుడు ప్రధాని నరేంద్ర మోడీ కులం గురించి రేవంత్ రెడ్డి గారు కామెంట్స్ చేశారు. దీన్ని ఏ విధంగా చూడాలి? ఒక రాష్ట్రానికి సీఎం అయి ఉండి ఇలా కామెంట్స్ చేయడం ఏ విధంగా చూడాలి?
ముందుగా ఆయన సీఎమ్మా వీధి రౌడియా ముందు ఆలోచించాలి. ఇష్టం వచ్చినట్టు మాట్లాడడం పిచ్చోడు లెక్క మాట్లాడుతుండు. అసలు కొంచెమన్నా ఇంగిత జ్ఞానం ఉందా లేదా? పొద్దున మాట్లాడేటప్పుడు టీవీలో మాట్లాడుతున్నాడు, ముఖ్యమంత్రివి, ఏం స్పృహ లేకుండా మాట్లాడుతున్నావా? ఎప్పుడైతే నరేంద్ర మోడీ గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఆయన కులాన్ని మార్చి తీసుకుపోయి ఆయనని బీసీలో కలిపిర్రు, టెక్నికల్లో ఆయన బీసీ. అరే పిచ్చోడివా? ఇప్పుడు కాదు, మీ కాంగ్రెస్ ప్రభుత్వం 1994లోనే ఆయన కులాన్ని తీసుకుపోయి బీసీలో కలిపిర్రు, నరేంద్ర మోడీ గారు కలపలే. కనీసం అది కూడా తెలియకుండా ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నావు. ఎప్పుడైనా ముఖ్యమంత్రి హోదాని కాపాడేటువంటి ప్రయత్నం చేయాలి, ఆచి చూసి జాగ్రత్తగా మాట్లాడాలి. లేకపోతే కనీసం అడగనని అడగాలి కదా. నువ్వు నలుగురిని విచారించన మాట్లాడు, కానీ నోటికి వచ్చినట్టు మాట్లాడడం సమంజసమైన పని కాదు. నరేంద్ర మోడీ గారు కులం ప్రస్తావన ఎప్పుడు కూడా వారు తీసుకురారు. అనేక సందర్భాలు వేరే వాళ్ళు మాట్లాడితే సంబోధించిందే తప్ప అది కాదు. నేను అది కూడా తెలియకుండా ఇష్టం వచ్చిన మాట్లాడు. ముందు బహిరంగంగా క్షమాపణ చెప్పాలి. నరేంద్ర మోడీ గారు ఆ పని చేయలేదు, వారు ముఖ్యమంత్రి 2001లో అయ్యారు. కానీ అది జరిగింది ఎప్పుడు? 1994 మీ కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నప్పుడు జరిగిన విషయం అది.
ఇప్పుడు ఇంకో సవాల్ కూడా విసురుతున్నారు, జనగణనలో కులగణన కూడా కేంద్రం చేయాలి అని. ఈ సవాల్ని ఎట్లా స్వీకరిస్తారు?
ఇక దీన్ని కూడా హాస్యాస్పదమే. భారతదేశం వ్యాప్తంగా 3000 కులాలు, 2500 ఉపకులాలు ఉన్నాయి నాయన. ఎట్లా సాధ్యమవుతుంది? ఇక్కడ ఉన్నటువంటి బీసీ ఉత్తరాది రాష్ట్రాలకు పోగానే ఓసీ అవుతాడు, అక్కడ ఉన్న ఓసీ ఈ రాష్ట్రం రాగానే బీసీ అయినట్టున్నాడు, ఇక్కడ ఉన్న బీసీ ఇంకో రాష్ట్రంలో ఎస్సీ ఎస్టీ కేటగిరీలో ఉన్నాడు. ఆర్థిక కొనగాలం ప్రకారము ఆ యొక్క ప్రాంతంలో వాళ్ళు చేస్తున్న వృత్తిని బట్టి కులాన్ని నిర్ణయించుకుంటూ వచ్చింది. 2500 ఉపకులాలు ఉన్నాయి. అది మీ రాష్ట్రం పరిధి, చేయాల్సినట్టు అవసరం ఉంది. ఎందుకు ఈ రాష్ట్రంలో కానీ దేశవ్యాప్తంగా కులం అనేటువంటి ముసుగుల చిచ్చు పెట్టి విభజించి పాలించాలని ఎందుకు అనుకుంటున్నారు? అవసరం లేదా? అందరూ ప్రశాంతంగా బతకాలనేటువంటి ఆలోచన లేదా? అందరినీ విభజించి విభజించి పాలించాలనేటువంటి తత్వం ఏంది? అందరం కూడా బాగుండాలనేటువంటి ఉండాలి. నిజంగా కూడా సంక్షేమ పథకాలు అందడానికి ఏది చేయాలి అది చేయాలంతే తప్ప కులం అనేటువంటి ముసుగు అవసరం లేదని మేము ఖచ్చితంగా మాటికి చెప్తున్నాం దాన్ని.
Thank you sir. Hi.